ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
విషయము మనం చెప్పాలనుకున్న విషయము ఒక విధంగా చెప్పాలనుకుంటే కూడా వీళ్ళందరూ సహకరిస్తేనే,
అవునైనా.
వీళ్ళందరూ సహకరించి అవన్నీ సరిగ్గా ఉంటేనే అక్కడ అందబడుతుంది.
అవును. అవునైనా.
ఆడ ఇప్పుడు మన గుండా విషయం బయట రావాలంటే ఇక్కడ ఎంతమంది కూర్చోండారో అందరి యొక్క తత్వం ఇక్కడ బయటపడుతుంది.
అవును.
ఇక్కడ మాట రావాలంటే ఆ తత్వాన్ని బట్టి ఈ తత్వం వస్తుంది.
అవునైనా. అవునైనా.
అక్కడ తత్వంలో మార్పు వచ్చిందంటే ఇక్కడ తత్వంలో మార్పు వచ్చేసే విషయం కూడా నిలిచిపోతా ఉండేది.
అవును. నేరుగా లేకపోయినా కూడా అందరూ ఇప్పుడు సూక్ష్మంగా ఉండారు కానీ స్థూల రూపంలో ఎదురుగా లేకపోయినా కూడా తత్వం మారుతుంది.
లేకపోయినా కూడా పనిచేస్తుంది, లేకపోయినా కూడా.
ఆ!
ఎందుకంటే ఆ మొత్తం జరుగుతుండే సూక్ష్మంలోనే కాబట్టి ఆ అక్కడ ఉండే సూక్ష్మంలో ఉన్నటువంటి తత్వము అక్కడ ఎలా ఉండాడో ఇక్కడ దాన్ని బట్టి అందిస్తాడు.
అవునైనా. ఆ! అవునైనా. అవునైనా.
అక్కడ ఉన్న దాన్ని బట్టే ఇక్కడ ఇస్తాడు. అక్కడ ప్రతి ఒక్కటి కూడా
ఆ! అవునైనా.
అక్కడ స్వీకరించే ఇది లేదు, ఇక్కడ ఇవ్వడు.
అవునైనా.
స్వీకరించే ఇది ఉండాలి, తప్పనిసరిగా ఇచ్చేస్తాడు.
అవునైనా. అవునైనా.
కాబట్టి ఇది సూక్ష్మంగా జరిగేది ఈ తత్వ ప్రక్రియ అంతా.
అవునైనా.
ఇది ఎక్కడైనా ఉండొచ్చు, ఎందుకంటే దృష్టి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు మనందరం కాన్ఫరెన్స్ లో ఉన్నాము, అందరికీ ఇప్పుడు ఈ పలుకు వినపడతా ఉంది, దృష్టి అంతా ఇప్పుడు ఇక్కడ ఉంది.
ఆ! అవును. అవును. అవునైనా.
ఈ దృష్టి ఉండి మా మనసు ఇక్కడ పెట్టి ఆ శ్రవణం చేసేటప్పుడు తప్పనిసరిగా అక్కడ తత్వము సూర్యచంద్రాదులు అక్కడ పనిచేస్తా ఉన్నట్టే ఇక్కడ కూడా పనిచేస్తుంది.
అవునైనా.
ఇక్కడ పనిచేస్తా ఉన్నట్టే ఇప్పుడు అక్కడ పనిచేస్తుంది.
అవును. అవునైనా.
దీనికి దూరము దగ్గర అనేది ఏముండదు.
అవునైనా. ఆ!
ఇప్పుడు సూర్యుడు ఇక్కడ ఒకటిగానే ఉన్నాడు, ఆ దేశంలో కూడా ఒకటిగానే ఉన్నాడు.
అవును. అవును. అవును.
అన్ని మొత్తంగా ఆవహించుకున్నాడు ఒకే సూర్యుడు. ఆ మాదిరి ఎక్కడ చూసినా ఆయన ఒకటిగానే కనపడుతున్నాడు.
అవునైనా.
ఆ మాదిరి విషయం అంతా ఒకటే.
అవును.
మనకి ఎక్కడ ఉన్నా కూడా బోధపడుతుంది, ఎక్కడైనా అందబడుతుంది. అక్కడ ఇక్కడ అంతా ఉండేది ఆయనే కాబట్టి పరమాత్మ.
అవునైనా.
ఇక్కడ దూరం దగ్గర అనేది ఏం ఉండదు.
అవునైనా. ఆ దృష్టి.
కాబట్టి ఆడ మన తత్వాన్ని బట్టే ఈడ కూడా ఈ తత్వం కూడా మారుతుంది.
హ్మ్. అవునైనా. ఆ దృష్టి.
ఇప్పుడు మన యొక్క శ్రద్ధ పట్టుదల మన తత్వాలను బట్టే ఇక్కడ కూడా మనకు విషయాలు తెలియబడతాయి,
అవునైనా.
లేకుంటే తెలియబడతాయి.
అవునైనా. అది అయినా ఇక్కడ దృష్టి ఏ విధంగా ఉండాది? ఇప్పుడు దూరంగా ఉన్నా గానీ ఎదురుగా లేకపోయినా గానీ ఆ దృష్టి, ఆ సంకల్పము ఏ విధంగా ఉండాది అనేది అక్కడ చెప్పే వాళ్ళని బట్టి ఇక్కడ వినే వాళ్ళని బట్టి అక్కడ చెప్పేది కూడా ఉంటుంది. దూరంగా ఉన్నా గాని సూక్ష్మంగా కూడా.
దూరం. అవును, ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీలోనే ఉన్నాడు కదా నాయన.
ఆ!
ఇప్పుడు పరమాత్మ మీలోనే ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, నాలోనే ఉన్నాడు,
అవును. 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 అవునండి. అవును.
నేను దగ్గరగానే ఉన్నాడే. ఇప్పుడు ఆ పలుకు దగ్గరగా పలికిస్తా ఉన్నాడు కదా, మీ మాట వినపడతా ఉంది, నా మాట మీకు వినపడుతుంది.
ఆ! అవునండి. అవునండి.
ఆయన లేకపోతే ఇప్పుడు ఆ పలుకు లేదు కదా.
అవును. అవును. అవును.
దగ్గరగానే ఉన్నాడు, దూరం ఏం లేదు, దగ్గరగానే ఉండి పలికిస్తా ఉన్నాడు.
అవునండి.
మన జీవభావానికి అన్ని దూరంగానే ఉంటాయి. మనం ఈ ప్రదేశాలు చూస్తాము, ఊర్లు చూస్తాము, ఫోన్లు చూస్తాము, ఇవన్నీ చూస్తామే కానీ ఆయనకు దగ్గరగానే ఉండేది.
ఆ! అవునండి. అవునండి.
చెప్పండి.
ఆ! అదే మనం అనుకుంటాండేదేందంటే, ఇప్పుడు అక్కడ పరమాత్మ ఎక్కడి నుంచో మాట్లాడుతున్నాడు. మనం ఇంత దూరంలో ఉన్నాం గదా! ఈ దృష్టి అనేది ఈ మనం అక్కడ మాట్లాడేదే కాకుండా ఇక్కడ ఇనే వాళ్ళ తత్వం ఏ విధంగా ఉండాది? ఆ సూర్యచంద్రాదులు అనేవాళ్ళు ఇక్కడ ఇద్దరిలో ఉండారు కాబట్టి వారి పని వారు చేస్తా ఉంటారు. మన పరమాత్మ కూడా మనలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇరువురిలో ఉంటాడు కాబట్టి అక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ స్వీకరించే వాళ్ళల్లో ఇరువురు ఆయనే కాబట్టి అప్పుడు ద్వయం కాదు ఏకము. అప్పుడు ఆ వాక్ అనేది అక్కడి నుంచి వినపడుతుంది, ఇక్కడ నుంచి వినగలిగే శక్తి కూడా ఆ పరమాత్మనే ఇస్తాడు అనేది గ్రహించాలి కదా.
అవును, అవును. అక్కడ దృష్టి మారింది, మనసు మారింది,
అవునండి. అవునండి.
తత్వం మారింది, ఇక్కడ కూడా మారిపోతుంది.
అవునండి. అవునండి.
ఎందుకంటే ఎక్కడైనా కూడా యద్భావం తద్భావమే చూపిస్తాడు.
అవును. అవునండి. అవునండి.
అది ఇప్పుడు ఎవరికి ఎలా అందాలనో అలాగే అంతది మళ్ళీ.
అవునండి. అవును.
ఇప్పుడు మనం ఒక విషయం ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు వినేవాళ్ళు ఇంతమంది ఉండారు.
అవును. అవునండి.
ఇప్పుడు మీరు స్వీకరించినట్టు మిగతా వాళ్ళు స్వీకరించలేరు. వాళ్ళ వాళ్ళ భావాలకు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలకు తగినట్టుగా,
అవునండి.
వాళ్ళ వాళ్ళ ఇంద్రియాలకు తగినట్టుగా, వాళ్ళ వాళ్ళ అనుభవ రీత్యా వాళ్ళకి ఎంత మాత్రం అందబడుతుందో అంత మాత్రమే అందబడుతుంది, అంత మాత్రమే అర్థం అవుతుంది.
అవును. అవునండి. అవునండి.
అందుకే ఒక విషయాన్ని పలు రకాలుగా తీసుకుంటారు.
అవునండి.
ఒకరు అర్థం చేసుకునే స్థితిలో ఉంటారు, ఒకరు అపార్థం చేసుకునే దీంట్లో ఉంటారు,
అవునండి.
ఒకరికి అర్థం కాదు,
అవునండి.
భిన్న అభిప్రాయాలు ఏర్పడతాయి ఒక విషయం పైన.
అవునండి. అవునండి.
అందరూ కూడా సమత్వంగా ఒకే విధంగా తీసుకోలేరు.
అవునండి. ఇప్పుడు నాయన ఈ ముఖ్యమైన వాక్కులు ఇప్పుడు విచారణలో చాలా ముఖ్యమైన ఆ వాక్కులు ఇట్లా మన ధ్యాన మార్గంలో మనం ప్రయాణించే విషయాలు కావచ్చు. ఈ ముఖ్యమైన వాక్కులు అనేటి పలికేది మీరు పలికినప్పుడు ఇక్కడ స్వీకరించేటప్పుడు వారి వారి కర్మానుసారము స్వీకరించవచ్చు, స్వీకరించకుండా పోవచ్చు. కానీ అందరూ ఇక్కడే ఉండారు. ఉండి ఇక్కడ ఆ మనసు అనేది, ఆ దృష్టి అనేది ఇక్కడ కానీ పెట్టకపోతే ఆ వాక్కు మనకు వినపడదు.
అవును అవును
అప్పుడు ఆ ముఖ్యమైన వాక్కును గ్రహించలేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది.
అవును
అది మనం కానీ ఇంతసేపు మనం 2-3 గంటల సేపు ఇక్కడ మనం ఉండామే, నాయన చెప్పే వాక్కులని వింటా ఉండామే అని అనుకున్నా కానీ, ఏదైతే ఈ రోజులో 1-2 ముఖ్యమైన వాక్కులు అనేటివి వస్తాయి. ఆ వాక్కులు మన అందరికీ సమానంగా అందలేదనేది కూడా అర్థమవుతుంది. వారి వారి ఆ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలాలు ఆ వల్లనే అది కూడా జరుగుతున్నాయి. వినపడాలా
అవును. ఇప్పుడు ఇక్కడ స్వార్థము, అహంకారము, నేను అనే తత్వం, ఇప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి మళ్ళీ.
అవునండి. అవునండి.
వాళ్ళ వాళ్ళ అందులో మాయలో ఉన్నాడు. దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని బట్టి ఇప్పుడు అదే నేను ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు ఉదయం వింటా ఉన్నారు, సాయంత్రం ఏం చేస్తున్నారు అంటే ఎవరు వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
ఆ చెప్పేటప్పుడు విషయము ఎలా గ్రహించుండారు, అక్కడ విషయం మారుతా ఉంది.
అవును. అవును. అవును.
అంటే వారి వారి అనుభవరీత్యా తీసుకుంటున్నారు, వాళ్ళ వారి అనుభవరీత్యా తీసుకొని చెప్తున్నారు ఇప్పుడు అక్కడ.
అవును.
అంటే వారి వారి అభిప్రాయాలు వేరువేరుగా వస్తున్నాయి
అవును.
ప్రతి ఒక్కరిలోనూ చెప్పే వాళ్ళల్లో.
అవును.
ఇప్పుడు చెప్పే వాళ్ళు ఇది వాళ్ళ అభిప్రాయం తెలిసి మనం చెప్పగలుగుతున్నాం, నాయనా ఇది నువ్వు ఆలోచన చేసిన విధానము, నువ్వు గ్రహించింది మార్పు ఉంది, తేడా ఉంది, అదే అలా కాదు ఇలా అని మళ్ళీ మనం తిరిగి చెప్పగలుగుతున్నాం సరిపెట్టడానికి.
అవును. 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 అవును.
ఇప్పుడు దాదాపు మనము ఇంచుమించు ఒక 10 మంది పైన మళ్ళీ మిగతా వాళ్ళు రావడం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయి, వాళ్ళు అప్పుడు మంచి దారిలో అది ప్రయాణం చేస్తామంటే ఇబ్బంది లేదు.
అవును.
పెడదారి పడితే
అవును. అవును.
వేరే ఆలోచన చేసి వేరే అపార్థాలు చేసుకొని వేరు వేరుగా వెళ్ళిపోతే,
అవును. అప్పుడు ప్రమాదం అయిపోతుంది.
ఎందుకంటే డైరెక్ట్గా నేను చెప్తా ఉండేదే ఎదుటి మనిషికి అర్థం కావడం లేదు.
అవును. అవును.
డైరెక్ట్గా నేను చెప్పింది తాను అక్కడ స్వీకరించలేకపోతున్నాడు.
అవును. అవును.
అలాంటిది ఇప్పుడు మిగతా వాళ్ళు వింటా ఉండారు, వాళ్ళు ఎలా ఎలా తీసుకుంటా ఉండారు, ఎలా ఎలా దాన్ని అనేది ఉండేది మొత్తం.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆడు ఏం చేస్తారంటే,
అవును.
ఇప్పుడు నేను అందుకే చెప్తాను, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, తిరిగి నాకు దానిలో నుంచి ఒక ప్రశ్న అనేది వస్తే తిరిగి చెప్పగలుగుతాను.
అవును. అవును.
అప్పుడు విషయము స్పష్టంగా అర్థమైపోతుంది.
అవును.
ఇక్కడ మన వాళ్ళలో ఏమంటే ఆ జీవభావం ఏం చేస్తుందంటే,
అవును.
వాళ్ళ పాటికి వాళ్ళే ఊహించుకుంటారు, వాళ్ళ పాటికి వాళ్ళే భ్రమలో పడిపోతారు.
అవును.
ఇదే నిజం ఉంటుందిలే అని ఆలోచన చేసేస్తారు వాళ్ళు, ఇట్లే ఉంటుంది నిజము అంటే వాళ్ళు అనుకునేదే నిజంగా దాన్ని మార్చుకునేస్తా ఉంటారు.
అవును.
అప్పుడు ఆ అపోహలు, భ్రమలు, ఊహలు అది ప్రమాదము.
అంతే కదా! అవును.
అది ఇప్పుడు మనము ఎంత తెలుసున్నా,
అవును.
అందుకే ఒక విషయం కాడికి వచ్చినప్పుడు నేరుగానే ఒకరికొకరు మాట్లాడుకోవాలా.
అవును.
ఆత్మస్వరూపుడికి ఉండేది ఏంటంటే నిజం తెలుసుకోవాలా, ఊహలు ఉండకూడదు, ఒకరి గురించి భ్రమ పడకూడదు, అపోహ ఉండకూడదు.
అవును. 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 అవును.
ఊహించుకొని ఇలా చేసి ఉండొచ్చులే, ఇలా మాట్లాడి ఉండొచ్చులే, ఇలా ఉండొచ్చులే, అలా ఉండొచ్చులే,
అవును.
వాళ్ళు ఇలా అనుకుంటారేమో, వీళ్ళు ఇలా అనుకుంటారేమో అని మన పాటికి మనమే ఊహించుకొని
అవును.
మన బంధాలతో మనమే చర్చించుకొని చివరికి ఇంకొకరి మీద మనము నిందలు వేయకూడదు,
అవును. అవును.
అపార్థాలు చేసుకోకూడదు. అది ఎవరికి? జీవ స్వరూపులు అటువంటి పనులు చేసేది.
అవును.
ఆత్మస్వరూపుడు ఏం చేయాలా? సత్యము, నిజము తేలాలి.
అవును. అవును. తేలాలి. అవును.
నిజానికి తేలాలంటే ఇప్పుడు మీరు ఒక సందర్భం మీరు ఇంకొకరితో మాట్లాడినారు, నా విషయం మాట్లాడినారు, నా విషయం అది నాకు తెలిసింది, మీరు పలానా వాళ్ళతో మాట్లాడినారని.
అవును. అవును. అవును.
అది నిజమా అబద్ధమా అని నేను నా పాటికి అపార్థం చేసుకోవచ్చు, నా జ్ఞానాన్ని బట్టి నేను అర్థం చేసుకోకుండా పోవచ్చు, అపార్థం చేసుకోవచ్చు, ఏమే పలు రకాలుగా ఊహించుకొని మిమ్మల్ని నేను తప్పుగా అనుకోకూడదు.
అవును. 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 అవును.
నేరుగా నాయనా మీరు ఈ మాదిరి చెప్పినారంట, మాట్లాడినారంట అంటే అప్పుడు మీరే చెప్పేస్తారు విషయం.
ఆ! అవునండి. అవును. అది బయట పడిపోతుంది విషయం. అవును. నిజం బయట పడిపోతుంది.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను, మిమ్మల్ని అడగడం లేదు,
అవునండి.
మిమ్మల్ని అడగకుండా నేను ఊహించుకుంటున్నాను. ఎప్పుడైతే ఊహించుకున్నానో అది మీ మీద సదాభిప్రాయం రావచ్చు, దురభిప్రాయం రావచ్చు.
అవును. అవునండి.
ఎప్పుడైతే మిమ్మల్ని అడిగేసినానో అక్కడ క్లియర్ అయిపోయింది,
అవునండి.
అది నిజం తెలిసిపోయేది.
అవునండి.
ఎందుకంటే అది మీ ద్వారానే కదా వచ్చింది ఆ మాట, కాబట్టి మిమ్మల్ని అడిగేస్తే ఏది నిజం అనేది తెలిసిపోయింది.
అవును. అవును. అవునండి. తెలిసిపోయింది.
ఆత్మస్వరూపుడు చేయాల్సింది నిజం తెలుసుకోవాలి.
అవును. అవును.
వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, ఊహలతోనూ ఆ మాటలతోనూ ఎవరో చెప్పినారు, చెప్పుడు మాటలు వినడం అవన్నీ పక్కకు పెట్టేయాలి మన. అందుకే కనపడింది
అవును.
మనకు ఎదురుగా కనపడింది, మనకి ఏమి తెలిసింది అంతవరకే.
అవును.
ఇంక మిగతా అన్ని ఊహలు, అవన్నీ మనకొద్దు.
ఆ! వాళ్ళు చెప్పినారంట.
అది ఇప్పుడు ఆ చెత్త అంతా పెట్టుకున్నామంటే పాడైపోతాం.
అవునవును.
అప్పుడు సమత్వం ఏడొస్తుంది మనలో,
రాదు నాయన. అవును.
సమభావం రాదు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ద్వేషం వచ్చింది, భేదం వచ్చింది, ఇన్ని రకాలుగా ఈ అపోహలు, ఈ భ్రమలతో ఊహలతో మనం ఏం చేస్తున్నాము, మనుషులను దూరం చేసుకుంటున్నాం.
అవును. అవును.
దగ్గర సమత్వంలో తీసుకుని రావాల్సింది ఆత్మస్వరూపుడు ఓ జీవస్వరూపుడు మాదిరి దూరం చేసుకుంటున్నాం.
అవును. అవును.
ఇప్పుడు ఆ మాదిరి మనకు వింటా ఉండేటువంటి విషయాల్ని గ్రహించినవాడు తెలుసుకోవాలనుకున్నాడు, ఇది నిజమా అబద్ధమా అని ఆలోచన చేసి తర్వాత మనము ప్రత్యక్షంగా దాన్ని అడిగి తెలుసుకోవాలా.
అవును. అవును.
తన పాటికి తను ఉండిపోయినాడంటే చివరికి ఏమవుతుంది? మన అట్లా చేసే కదా భీష్మాచార్యులు, కర్ణుడు, ద్రోణాచార్యుడు దెబ్బపడింది.
అవును. అవును నాయన. అవును.
వాళ్ళంత స్థితి ఉండి కూడా,
అవును.
ఎందుకంటే వాళ్ళు అనుకునిందే ధర్మం, వాళ్ళు అనుకునిందే సత్యం అనుకునేసినారు వాళ్ళు.
అవును.
అప్పుడు బంధాలకు లోనయ్యి వాళ్ళు ఇతరాదుల్ని తప్పుగా భావించుకొని వాళ్ళు అధర్మానికి పాల్పడినారు.
అవును. అవును.
అక్కడ ఆ మాదిరి మనం దెబ్బతినకూడదు. ఆత్మస్వరూపులు అనేది నిజాన్ని తెలుసుకోవాలంటే కరెక్ట్గా మనము ఎవరినైనా కూడా ఇదనాలి.
అవును. అవును.
అట్లాంటి పొరపాట్లు మనలో జరుగుతూ ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు రాత్రి కూడా మనము చెప్పిన మనలోనే ఉండారు దేవుళ్ళు దేవతలు అని మనం మాట్లాడుకొని వచ్చినాము.
అవును. అవును. అవును.
ఇప్పుడు అక్కడ రాత్రి మళ్ళీ దాన్ని వివరించి చెప్తా ఉన్నాడు సుబ్రహ్మణ్యం.
అవును.
ఎందుకంటే ఆయన బయట ఉన్నాడేమో అనుకున్నారు.
ఆ! అవును.
ఆయన ఆలోచన ఏం చేసినాడు, వినాయకుడు దేవుళ్ళు దేవతలంతా అలా అని ఆలోచన చేసేసి
ఆ! అవునవును. అవును. అదే ఆయనకు అదే అది ఆ చెప్పిన విషయం బోధపడలేదు. ఎట్లంటే ఇట్లా మనము ఈ మార్గంలో అర్థం చేసుకోలేదు నేను. ఈ ఆత్మభావనతో అర్థం చేసుకొని ఉంటే సరిపోయిండు. ఆయన బాహ్యంగానే అర్థం చేసుకున్నాడు. అట్లా పొరపాటు జరిగింది. ఆ! మళ్ళ వెంటనే సుబ్రహ్మణ్య ఆయన మళ్ళా వెంటనే సుబ్రహ్మణ్య ఆయన అందుకొని ఇది ఈ విధంగానే సరిచేసాడు.
అది ఇట్లా పొరపాట్లు వచ్చేస్తాయి.
అదే ఆ మాదిరి సవరించి సరి చేయకపోతే అది తప్పుదారి అయిపోతుంది మళ్ళీ.
అవును. అవునవును. అవును.
ఇప్పుడు ఇట్లాంటి పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ పాటికి వాళ్ళు అంటే నిన్న తెల్లారి నుంచి రాత్రి దాకా మొత్తం అదే ఆలోచనలు అయిపోయినాయి.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు మాట్లాడినాడు కాబట్టి బయటపడింది కాబట్టి అది ఆడ క్లియర్ అయిపోయింది.
అవునవునండి.
మాట్లాడకపోయింటే
అది ఇంక 10 మందికి చెప్తాడు. అది 100, 1000 అట్టే అది అట్లే వెళ్ళిపోయి ఉంటుంది. అవునండి. పొరపాటు ఎంత చాలా ప్రమాదానికి జరిగింది. అవును.
అది ఎవరైనా కూడా మనము తెలుసుకోవాల్సిన విషయాలు ఆ మాదిరి బయట వస్తేనే తెలిసిపోయింది, దాన్ని సవరించుకోగలుగుతాం.
అవును. అవునవునండి. అవును.
ఇటువంటివి ఆత్మస్వరూపంలో ఉండకూడదు. ఎప్పటిదెప్పుడు క్లియర్ చేసుకుంటా ఉంటేనే ముందుకు పోతాం.
అవునండి.
ఇటువంటి మనం ఆత్మస్వరూపులు చాలా మంది ఇప్పుడు ఇటువంటి ఎక్కువగా ఉన్నాయి.
అవునండి. అవునండి.
ఎందుకంటే బయట తిరిగేది, బయట మనుషులు, బయట గ్రంథాలు, బయట చదువులు అన్ని చదివి పలు రకాలుగా అపోహలు చెంది
అవును. అవునండి.
ఒకరి మీదకి ఒకరికి సదాభిప్రాయం లేక
అవునండి.
దాని గురించి గ్రహించి తెలుసుకోలేక
అవునండి.
దాన్ని అర్థం చేసుకోలేక పూర్తిగా దెబ్బతింటూ ఉండే చాలా మంది ఉంటారు.
అవునవునండి.
అప్పుడు మనము ఎన్ని తెలుసుకున్నా ఒకటి, ఇప్పుడు ఇటువంటి అభిప్రాయాలతో ఉన్నామనుకోండి,
అవును. అవునండి.
మనం ఎన్ని తెలుసుకున్నా ఎంత సాధన చేసినా మొత్తం కుండలో నీరు పోయినట్టు పూడుస్తుంది.
అవును. అవునండి. అవును.
ఒక చిల్లు పడితే కుండలో నీరంతా పోయినట్టుగా మన తెలుసుకునేదంతా పోతుంది. ఒక్క ఆ మాదిరి
అవునవునండి. అవునండి.
పోగొట్టుకోకూడదు. అది ఏదన్నా ఉంటే మనం నిజం తెలుసుకునే దాకా నోట్లో నుంచి మాట బయట రాకూడదు.
అవును. అవునండి.
అంటే అంటే ఒకరు ఏదన్నా అన్నారు, దాని గురించి నిజమా అబద్ధమా తెలుసుకోవడానికి మనము తెలుసుకోవాలి. ఆ తర్వాతనే, ఎందుకంటే బయట ఇప్పుడు వచ్చేసింది అనుకో, అది తప్పుగా వెళ్ళిపోయింది అనుకో, మొత్తం తప్పు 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 అయిపోయింది.
అవునవును. అవునండి.
ఈ మధ్య మన తత్వాలు కొంతమంది పాడినప్పుడు ఏమన్నా ఒక పొరపాటు ఉంటే ఆ పొరపాటు అందరూ పాడుతూ ఉన్నారు.
అవును. అవునండి. ఆ తప్పు తప్పుగాని అట్లే ఉంది. అవునండి. ఆ తప్పును సరిచేయటం లేదు. అవును.
ఒక ప్రార్థనలో కూడా ఒక తప్పు అందరూ పాడుతూ ఉన్నారు.
అవునండి. అయి ప్రింటింగ్ తప్పులుంటాయి నాయన. అది అట్లే దాన్ని ఒకరు చెప్పడము, మళ్ళా ఇంగ అది నిజం అనుకోవడము, అది అట్లే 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 వస్తున్నది.
ఇది మనం ఆ రోజు కూడా పలుకవే రామచిలుక అనే కాడ లాస్ట్లో కూడా దాన్ని ఆ తప్పును అందరికీ వదిలేసినప్పుడు మీరు సరిచేయకుండా ఒక్కొక్కరు ఒక విధంగా చెప్పినారు చూడండి. ఆడ 10 మంది ఒకరు చెప్పింటే ఒకరు చెప్పడం వల్ల ఆ గూటికాడ అనేది అది కోటక గూటికాడ గూటమా అనేది ఒకరు, అదే ఇది అని రకరకాలుగా 10 భావాలతో 10 రకాలు చెప్పారు. ఆ ఒక ప్రింటింగ్ తప్పు వల్ల దాన్ని గమనించలేకుండా పోయినాం మేము ఆ రోజు కూడా.
అదే గోట ఉన్నావని.
గోట అది గోట అనేది అది ఏందనేది గూడ అనేది రకరకాలుగా అందరూ చెప్పింది. అట్లాంటి చాలా తప్పులు ఉన్నాయి, తత్వాల్లో ఉన్నాయి.
అవును,
అది పూర్తిగా అర్థం అంతా మారిపోతుంది కదా, నేను తత్వం అంతా అర్థం మారిపోయా.
మారిపోతుంది.
అవును. అప్పుడు మూలంలో ఏమో కరెక్ట్గా ఉంటాయి. నేను అవి ఏమైనాయంటే వేరే ప్రింటింగ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకు ఆడ స్పెల్లింగ్ మిస్టేక్స్ అట్టే కొట్టే అట్టే చేయడము, మిగతా ఇది ఒకరినొకరు జిరాక్స్ చేసుకొని ఇదంతా అట్లే తప్పులన్నీ అందరికి ప్రచారం అయిపోయింది.
అవునవును. ఇప్పుడు అదే ఇప్పుడు ఇక్కడ మన విషయాలు. అందుకే అప్పుడు ఎన్ని ధ్యానాలు చేసినా అప్పుడు మనకు ప్రయోజనం ఉండదు.
అవును.
ఎందుకంటే మన మనసు ఈ విధంగా ఉండేటప్పుడు మన మనసు ఆడ దృష్టి పెట్టలేదు ధ్యానం మీద.
అవును. అవును.
మన మనసులోనే కదా ఇప్పుడు ఇటువంటి ఏర్పడింది.
అవును.
అప్పుడు మన మనసు ఆడ దృష్టి పెట్టాలంటే అది ఎట్లా సహకరిస్తుంది తారకం?
అవును. అవును.
మన మనసు ఇక్కడ సరిగ్గా ఉండాలన్నప్పుడు, దృష్టి పెట్టాలనుకున్నప్పుడు ఆ మనసు సరైన భావాలతో ఉండాలి కదా.
అవునండి. అవును. అవును.
అందుకే కదా నిరంతరం బయట విచారణ చేసినప్పుడు అది చక్కబడుతుంది ఆ మనస్సు.
అవునండి.
ఆ మనసు చక్కబడకపోతే దాంట్లో ఆ భావాలు ఉంటే అటువంటి దోషాలు పెట్టుకొని,
అవును. అవునండి.
ఇటువంటి గుణ దోషాలన్నీ పెట్టుకుంటే అప్పుడు అక్కడ అది ఎలా సహకరిస్తుంది?
సహకరించారు.
సహకరించదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఇన్ని పెట్టుకొని ఇప్పుడు నేను తప్పుడు అనుకున్నప్పుడు నాకు మళ్ళీ మిగతా వాళ్ళు ఎట్లా సహకరిస్తారు?
అవును. అవును.
అవునైనా.
నేను అబద్ధాలు చెప్పేవాడిని, మోసం చేసేవాడిని అనుకుంటే అందరూ నా పట్ల ఎట్లుంటారు అప్పుడు?
అవునైనా. నమ్మరు నాయనా. అవును.
ఇప్పుడు ఆ మాదిరి నేను బయట ఆ మాదిరి నడుచుకుంటామండి. నేను పోయి ఇప్పుడు ధ్యానంలో కూర్చుంటే నాకు ఆయన ఎందుకు సహకరిస్తాడు?
అవునా? అవునైనా. అవునైనా.
నా మనసుకు తగినట్టే ఉంటాడు ఆయన కూడా.
అవునైనా.
కాబట్టి మన మనసును చక్కబెట్టుకోవాలంటే మనము మన నడవ ఇవన్నీ చక్కబెట్టుకోవాలి, మన చేతుల్లోనే ఉండాల్సింది ఇవన్నీ.
అవునైనా.
ఇవన్నీ చక్కబెట్టుకోకుండా వదిలేసి మనము ధ్యానం కూడా కుదరదు.